కళారాధన సాంస్కృతిక సంస్థ నంద్యాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత లలిత కళలు క్రీడల వేసవి శిక్షణ శిబిరాన్ని స్థానిక కేఎన్ఎం పురపాలక పాఠశాల ఆవరణలో మంగళవారం ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వేదుర్ల రామచంద్రరావు జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. కళారాధన అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షతన, ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ, క్యాంప్ కోఆర్డినేటర్ పత్తి రంగనాథ్ నిర్వహణలో జరిగిన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వేదుర్ల రామచంద్రరావు, విశిష్ట అతిథిగా పురపాలక పాఠశాల ప్రధానోపాధ్యాయులు అసదుల్లా పాల్గొన్నారు.
సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కళారాధన ప్రెసిడెంట్ డాక్టర్ మధుసూదన్ రావు గారికి. సో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మనిషికి ఆరోగ్యం ఉంటే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించింది లేదు. మరి ఆరోగ్యంగా ఉండాలంటే మనకు లలిత కళలు అనేవి చాలా ముఖ్యం. ఈ కళల వల్ల మనకు మానసిక ఆనందం కలుగుతుంది. కాబట్టి మానసిక ఆనందంగా ఉన్నప్పుడే మనము ఉత్సాహంగా ఆనందంగా ఉంటాము. ఈ లలిత కళలతో పాటు ఇక్కడ క్రీడలు, వివిధ క్రీడలు, చెస్ కానివ్వండి, అదేవిధంగా కరాటే కానివ్వండి, క్యారమ్ బోర్డు కానివ్వండి, ఇటువంటి క్రీడలు నిర్వహిస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమము నంద్యాల పట్టణంలో నిరంతరంగా 25 సంవత్సరాల నుంచి నిర్వహించడం అనేది మన దేశంలో ఎక్కడా ఇటువంటి కార్యక్రమం నిర్వహించబడడం లేదు. ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మరి నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇది ఆషామాషి కార్యక్రమం కాదు. ప్రతి సంవత్సరము దగ్గర దగ్గర ఒక 300 మంది పిల్లలకు ఈ విధమైన సాధన చేయించడం అనేది చాలా గొప్ప విషయం. వీటిలో ఎటువంటి లాభాపేక్ష లేకుండా సొంతంగా ఖర్చులు పెట్టుకుంటూ సుమారుగా ఈ కార్యక్రమం కంప్లీట్ కావడానికి అందాజుగా ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు కావచ్చు. ఈ ఖర్చులను సొంతంగా కళారాధననే లేదా దాంట్లో ఉన్న ఒకరిద్దరు మాత్రమే పెట్టుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొత్తంగా విజయవంతంగా ముగించడం అనేది ఒకటి కాదు రెండు కాదు, గత 25 సంవత్సరాల నుంచి ఇలాగా చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కళారాధన అధ్యక్షుడు మధుసూదన్ గారికి, అలాగే దాని సెక్రటరీ అయిన రవికృష్ణ గారికి మనమందరం ముఖ్యంగా నంద్యాల ప్రజలు, ఈ పిల్లల పేరెంట్స్, గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ కోచింగ్ తీసుకున్న పిల్లల పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతగా ఉండాల్సిన ఆవశ్యకత కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈ పిల్లలకి ఏం జరుగుతుంది? కళారాధన, కళాసాధన ద్వారా జరిగే ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఏం నేర్చుకుంటారు? మీ ఇష్టాలు, మీకు ఎవరైతే ఏ విద్యార్థిని విద్యార్థికైతే ఏ రంగంలో వారికి ఇష్టం ఉంటుంది అనే విషయాన్ని తల్లిదండ్రులు అబ్జర్వ్ చేసుకోవడానికి, లేదా పిల్లలను ఆ రంగంలో ఒక ప్రత్యేకమైన నిపుణత నేర్చుకోవడానికి అవకాశం ఒక అంటే మా పిల్లవాడు ఫలానా సబ్జెక్ట్లో ఫలానా రంగంలో బాగా రాణిస్తున్నాడని చెప్పి తెలిసినప్పుడు దాంట్లో ప్రత్యేకంగా దాన్ని శిక్షణ ఇప్పించడానికి, ఆ రంగంలో అభివృద్ధి చెందించడానికి ప్రయత్నం చేయడానికి ఒక అవకాశం తల్లిదండ్రులకు ఏర్పడుతుంది. పిల్లలకు కూడా తమకి ఇష్టమైన కార్యక్రమంలో, ఇష్టమైన రంగంలో ప్రవీణులు కావడానికి కూడా ఒక అవకాశాన్ని కల్పించినట్లు అవుతుంది. అది చాలా ముఖ్యమైన విషయం. అలా మనం ఒక రంగాన్ని ఎన్నిక చేసుకొని దాంట్లో ప్రావీణ్యత సాధించేటప్పుడు దానికి సంబంధించిన మనం కరెక్ట్గా ఫలానా టైంకు ఇక్కడికి రావాలి, దానికి ప్రిపేర్ కావడము, ఇక్కడ వచ్చిన తర్వాత దాన్ని కేంద్రీకరించి కాన్సన్ట్రేట్ చేసి ఆ రంగంలో రాణించడానికి ప్రయత్నం చేయడము, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత దాని మీదనే మళ్ళీ పలు విధాలుగా ఆలోచిస్తూ ఇంకా డెవలప్ కావడానికి.
దాదాపు 300 మంది విద్యార్థులు మున్సిపల్ హై స్కూల్లో శిక్షణ తీసుకుంటున్నారు. మనకు రుచికరమైన వంటకు ఒక చిటికెడు ఉప్పు లేకపోతే ఆ వంట ఎంత నిస్సారంగా రుచిగా లేకుండా ఉంటుందో, మనిషి జీవితంలో కూడా అతను ఎంత విద్యావేత్త అయినా సైంటిస్ట్ అయినా ఒక కళ చిటికెడు ఉప్పు ఆహారానికి రుచి ఎట్లా ఇస్తుందో మన జీవితానికి కూడా కళ అటువంటిదే. అటువంటి కళను ముఖ్యంగా పిల్లల్లో తీసుకొని రావాలి. వేదికా భయం, స్టేజ్ ఫియర్ అంటారు. ఒక పిల్లవాడు స్టేజ్ మీదకి ఎక్కి 10 మంది మాట్లాడాలంటే వణికిపోతూ ఉంటారు. అటువంటి వేదికా భయం కూడా మా సమ్మర్ క్యాంపుతో పోతుంది. అందరూ ఈ క్యాంపును సద్వినియోగం చేసుకొని భారతదేశంలో ఎంతో శ్రమకూర్చి 25 సంవత్సరాలు నిర్వహిస్తున్న ఈ కళారాధన క్యాంపు పిల్లలందరికీ మా ధన్యవాదాలు.
20 అంశాల్లో ఒక ముఖ్యమైన విషయాన్ని అతిథులకు తెలియజేయాలని, ఇన్ని అంశాల్లో ఇంతమంది కోచెస్తో పూర్తి ఉచితంగా ఇంతమందికి శిక్షణ ఇచ్చే సంస్థ ఈ భారతదేశంలో కళారాధన సంస్థ మాత్రమే అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. దాంట్లో అంటే ఇది అతిశయోక్తిగానో లేకపోతే ఎగ్జాగరేషన్ అనుకోవచ్చు, కానీ ఏ ఊర్లో అయినా సరే ఎంతో కొంత రుసుము వసూలు చేస్తారు. 100 నుండి 500, 1000 రూపాయలు, 1500 ఈ విధంగా పిల్లల నుండి కలెక్ట్ చేసుకొని శిక్షణ ఇస్తారు. కానీ మేము ఎటువంటి రుసుము తీసుకోకుండా నేర్పించడమే కాకుండా ముగింపు ఉత్సవంలో దాదాపు 100 మందికి క్లాసికల్ డ్యాన్స్ డ్రెస్సులు వేస్తాం. మేకప్లు దాదాపు 50,000 రూపాయలు మేకప్లు కాస్ట్యూమ్స్ కే అవుతుంది. అదేవిధంగా లైటింగ్, సౌండ్ సిస్టమ్ ఇవన్నీ ఏర్పాట్లు చేసుకొని వీడియో రికార్డింగ్, తర్వాత ఎల్ఈడి స్క్రీన్లు ఇవన్నీ పెట్టి లైవ్ టెలికాస్ట్ ఇచ్చి మీ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.